To Simra ZAVlogs. I hope నేను ఇచ్చే రివ్యూస్ మీ అందరికీ కొంచెం కొంచెం నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇంకా రాత్రి నేను ఒక పాయింట్ చెప్పి కట్ చేసా కదా, గేమ్ పెట్టారు, గేమ్లో srija విన్ అయిందని. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే srija విన్ అయింది. కాకపోతే అక్కడ 3 రౌండ్స్ పెట్టారా, 2 రౌండ్స్ పెట్టారా, ఫస్ట్ రౌండ్లో విన్ అయింది అనేది కూడా క్లియర్ కట్గా చెప్తా. దాని తర్వాత కొన్ని కొన్ని విషయాలు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తా, ఓకేనా? ఫస్ట్ అయితే గేమ్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే srija దమ్ము ఎంటర్ అయింది, భరణి గారు ఎంటర్ అయిన తర్వాత ఆలాహలంగా సంతోషంగా హ్యాపీగా అందరూ ఉన్నారు కదా, మీ అందరికీ తెలిసిందే అది. గేమ్ నైట్ లైవ్లో పెట్టారు. కాకపోతే లైవ్లో ఏంటంటే గేమ్ని చూపించట్లేదు. అంటే గేమ్ ముందే లైవ్లో చూపిస్తే తర్వాత ఎపిసోడ్లు ఇంట్రెస్ట్ చూడరనో మేబీ అట్లా కూడా ఉండొచ్చు, చూపించలేదు అనమాట గేమ్ని. కాకపోతే నేను అబ్జర్వ్ చేసిన విధానం అయితే ఫస్ట్ రౌండ్ పెట్టినప్పుడు బిగ్ బాస్ ఏం పెట్టారంటే సర్కిల్లో ఆ బ్రిక్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి మొత్తం సర్కిల్లో ఉండాలి. దట్టు ఏంటంటే ఎవరి టవర్ అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళు విన్ అని ఉంది పాయింట్స్ అయితే. ఫస్ట్ ఇక్కడ భరణి గారికి అన్యాయం జరిగిందా, srijaకి అన్యాయం జరిగిందా అని చూస్తే ఇద్దరూ పెట్టారు. ఇప్పుడు సుమను ఇందులో సంచాలక్, ఇందులో కళ్యాణ్, srija తరపున కళ్యాణ్, ఇందులో భరణి గారి తరపున సుమన్ గారు. సుమన్కి ఆబ్వియస్గా భరణి గారు అంటే ఇష్టం ఉంటుంది ఆబ్వియస్గా. ఇంకొకటి ఏంటంటే ఆయన చాలా హైపర్ అయిపోయారు సుమన్ గారు. మీరు వీడియో చూసారు, ప్రోమోలో చూస్తే మీకు అర్థమై ఉంటుంది. కానీ లెక్క ప్రకారం ఇద్దరు కూడా బజర్ కొట్టే టైంకి, అంటే బజర్ ఎవరు కొట్టేది, మెయిన్ బిగ్ బాస్ కొడతారు, ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు కొడతారు గేమ్ రన్ చేయడానికి, ఓకేనా? అది అందరూ తెలుసుకోవాల్సింది. బజర్ కొట్టే టైంకి srija దమ్ముది బయటే ఉంది, భరణి గారి బ్రిక్స్ బయటే ఉన్నాయి. మీరు చూసినట్టయితే భరణి గారి బ్రిక్స్ పెద్దది సర్కిల్ బ్లూ కలర్ది ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ, అంటే అవి కూడా సర్కిల్లోనే ఉన్నాయి అన్నమాట బ్రిక్స్. srijaవి ఏంటంటే srijaవి కూడా కరెక్ట్ సర్కిల్లో లేవు, అట్లని బయట లేవు. భరణి గారివి బయట లేవు, srijaవి బయట లేవు బ్రిక్స్. అయితే srija బ్రిక్స్ అనేవి ఏంటంటే పెద్దగా ఉన్నాయి ఆ బ్రిక్స్. సో కన్సిడర్ చేయాలి. srija తరపు నుంచి కళ్యాణ్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు, భరణి గారి తరపు నుంచి సుమన్ శెట్టి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరిది కాదని చెప్పి బిగ్ బాస్ మాధురి గారికి ఇచ్చారు ఆ పవర్, మీరు కరెక్ట్ అయింది చెప్పండి అని. ఇక్కడ మాధురి గారు నచ్చారు నాకు ఈసారి, ఎందుకంటే అప్పుడు దాకా భరణి గారు విన్ అవ్వాలి అని చెప్పి తనూజాతో కళ్యాణ్తో వీళ్ళందరితో మాట్లాడుతూనే ఉన్నారు భరణి గారి గురించి. కానీ దాని తర్వాత కరెక్ట్ డెసిషన్ ఇవ్వమన్నప్పుడు ఆమె ఓన్లీ మరి ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నారు అనేది ఎవరికీ తెలియదు, మైండ్లో ఏం రన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అరుస్తారు, నెక్స్ట్ మినిట్లోనే వాళ్ళతో మాట్లాడతారు. మీరు లైవ్ చూసేవాళ్ళైతే ఆల్రెడీ srijaతో మాట్లాడదామని చూస్తున్నారు. రీతుని ఆల్రెడీ మీద మీద దాకా వెళ్ళి నామినేట్ చేసిన వ్యక్తితో ఇప్పుడు రీతుతో కూడా మింగిల్ అవ్వటం చూస్తున్నారు. సో ఆమె మైండ్లో ఏం నడుస్తుంది అనేది ఎవరూ చెప్పలేము. సో మళ్ళీ srijaకి దగ్గర అవుదామని వెళ్తున్నారు. సో అది పక్కన పెట్టేస్తే సోదిలాగా ఉంటుంది, అది పక్కన పెట్టేస్తే ఏంటంటే ఆ బ్రిక్స్ హెవీగా ఉన్నాయి, అంటే 3 ఉన్నాయి, ఒకదాని మీద ఒకటి లేయర్గా 1 2 3 అట్లా 3 ఉండేసరికి భరణి గారి అక్కడక్కడ ఉన్నాయి, out of the box. Sreeja కూడా అవుట్ ఆఫ్ the box, కాకపోతే కొంచెం బాక్స్లో ఇంత ఉంది ఒక పార్ట్, అంటే మనం 1 రూపీ కాయిన్లో ఒక పావలా వంతు అట్లా ఒక బాక్స్లో ఉందన్నమాట. ఆ బాక్స్లో ఉండి అవి కూడా బ్రిక్స్ పెద్దగా ఉన్నాయి. సో మాధురి గారు డైరెక్ట్గా వచ్చేసి srija విన్ బిగ్ బాస్ అని అనౌన్స్ చేశారనమాట. నెక్స్ట్ సెకండ్ది కూడా అంత చూపించలేదండి. సెకండ్ టాస్క్ జరిగేటప్పుడు పవన్కి భరణి గారికి సంథింగ్, వాళ్ళిద్దరు ఒక బ్రిక్ అంటే పెట్టుకోవటమే కదా బ్రిక్స్ పెట్టుకునే లెవెల్లో పవను srija తరపున, భరణి గారు ఆల్రెడీ భరణి గారి టీంలో ఆడేవాళ్ళు ఉన్నారు కదా, ఆల్రెడీ భరణి గారే వచ్చారు ఆడటానికి. భరణి గారు పవన్కి ఒక బ్రిగ్, ఆ బ్రిగ్ కోసం పట్టుకుని పట్టుకున్న సంఘర్షణలో ఇద్దరు స్విమ్మింగ్ పూల్లో పడిపోయారు. ఇద్దరు పడిన తర్వాత పాజ్ అయింది, లైవ్ కట్ అయింది, లైవ్ వేరే దానికి చూపించారంటే సంథింగ్ ఇంజూరీ ఏమైనా అయ్యారేమో మెడికల్ రూమ్కి తీసుకెళ్ళినట్లున్నారు. సో థర్డ్ రౌండ్ నాకు తెలిసి శ్రీజాని ఒక్కదాన్నే చూపించారు. శ్రీజాని ఒక్కదాన్నే చూపించారు కాబట్టి భరణి గారికి ఇంజూరీ అయింది కాబట్టి I hope భరణి గారు చూపించలేదు. సో ఫస్ట్ రౌండ్ విన్ అయింది srija కాబట్టి I hope శ్రీజాని విన్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లైవ్ అంత పర్టికులర్గా చూపించలేదన్నమాట. చూసిన పాట ప్రకారం అయితే srija గారు విన్ అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే భరణి గారు ఇంజూర్ అయిన తర్వాత ఆయన హెల్త్ కొంచెం క్రిటికల్గా ఉంది. ఆ టైంలో పవన్ వచ్చి మాట్లాడాడు భరణి గారితో, అన్న మీరు సూపర్ ఆడారు స్విమ్మింగ్ పూల్లో, ఇప్పుడు దిగిన తర్వాత కూడా మీరు పైకి లేచి వచ్చి మంచిగా మళ్ళీ ఫైట్ చేశారన్న, మీరు బాగా టఫ్ ఇచ్చారు అది ఇదని అప్రిషియేట్ చేశాడు, అది బాగుంది. కానీ తర్వాత కొంచెం హెల్త్ ఇంజూర్ అయ్యి ఆయనకి బాగాలేదనమాట. సో బయటికి వెళ్ళిపోయారు, షో నుంచి బయటకు వెళ్ళారు, శాంతం బయటకు వెళ్ళలేదు. భరణి గారు బయటికి వెళ్ళటం అయితే వాస్తవం. ఈ రోజు ఈవినింగ్ అంటే మన లైవ్లో ఏ టైంకి ఇస్తారో తెలియదు కానీ నేను అనుకోవటం అయితే ఈ రోజు ఈవినింగ్ 5:30 6 ఆ టైంలో, అంటే ఆ టైంలో భరణి గారు మళ్ళీ రీఎంటర్ అవుతారని నేను అని వచ్చింది ఒక న్యూస్ అయితే వచ్చింది, భరణి గారు వస్తారని వచ్చింది కదా. ఆయనకి ఇంజూర్ అయిన మాట వాస్తవం, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఎక్కడ అనేవి ఇంజూర్ అయినాయి, కాకపోతే ఆయన ఫిట్గానే ఉన్నారు కాబట్టి I hope ఆయన రావచ్చు. వచ్చారు కూడా, ఆల్రెడీ వచ్చేసారు. కాకపోతే మీకు ఆ లైవ్ ఏంటంటే 4:35, 4:30 6 ఆ టైంలో చూపిస్తారు. లైవ్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. 4:30 ఆ టైంలో భరణి గారు వచ్చిన విషయం చూపిస్తారు. అలాగే మార్నింగ్ ఒక ఫన్నీ టాస్క్ జరిగింది. అదేంటంటే అందరూ కలిసి కూర్చున్నారు. అసలు మాధురి గారు నాకు అర్థం కావట్లేదండి. కాసేపు అంటే అక్కడ ఉన్న వాళ్ళకి అదే మొహాలు, గోడలు చూడకుండా వాళ్ళతోటే మాట్లాడాలని చెప్పి గొడవైనా సరే పక్కన పెట్టి మాట్లాడుతున్నారా అని నాకు అసలు అర్థం కాలేదు. అక్కడ కూడా చాలా ఫన్ క్రియేట్ చేశారు మాధురి గారు, ఈ విషయంలో నచ్చారు. కానీ నేను ఒకటి టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఇమ్ము అంటే నేను ఎవరి తరపున కాదు, ఇమ్ముది సంజనా బాండ్ అయితే జెన్యున్ అనుకుంటున్నా అండి నేను. ఎందుకంటే వాళ్ళు గేమ్స్ కాదు, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇమ్ము కూడా మమ్మీ మమ్మీ అని అనేవాడు కాస్త మమ్మీ మమ్మీ తగ్గించి గేమ్స్లో తన గేమ్ తనే ఆడుకుంటున్నాడు, ఆమె గేమ్ ఆమె ఆడుకుంటున్నాడు, ఆమె తప్పు చేసినా చెప్తున్నాడు. ఈవెన్ అర్ధరాత్రి టాస్కుల్లో నిఖిల్ బాక్సు, నెక్స్ట్ ఇంకొక 2-3 మెంబర్ బాక్సెస్ పైన పెట్టింది ఆ మాటకైతేనంగా. అవన్నీ దింపించేసి ఈ టైంలో ఇది కాదు, నామినేషన్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఆల్రెడీ వాళ్ళు వేడి మీద ఉన్నారు, ఇట్లాంటి ప్యాక్ చేయకూడదు అని చెప్పి గద్దించి మళ్ళీ లోపల తీసుకొచ్చాడు. అప్పుడు ఆమెకు ఒక టాస్క్ జరుగుతుంది, మాట్లాడకూడదని జాకెట్ ఇచ్చారు కదా, అప్పుడు ఇద్దరు జెన్యున్గా ఉన్నారు. నిన్న నైట్ కూడా ఇద్దరు అదే మాట్లాడుకున్నారండి లైవ్లో. ఓకేనా? నెక్స్ట్ పాయింట్, నెక్స్ట్ నేను చెప్పాను కదా సంజనాది ఇమ్ముది బాండ్ జెన్యున్గా ఉందని. నాకు అనిపించిందే చెప్తున్నా, నేను వేరే వాళ్ళది కూడా కాదు. ఎందుకంటే నాకు ఎట్లా అనిపించిందంటే వచ్చి సంజన దగ్గర కూర్చుంది, మన గేమ్ మనం ఆడదాము, నీ గేమ్ నువ్వు ఆడుకో, నా గేమ్ నేను ఆడుకున్నా అన్నట్లే ఉన్నారు. కాకపోతే సంజన మధ్యలో ఇమ్ముతో ఒక మాట అన్నారండి. ఏమన్నారంటే, నీకు జనాలందరూ దూరం అవుతున్నారు అనుకున్నావు, ఫస్ట్ నువ్వు కమీడియన్గా వచ్చినప్పుడే నువ్వు పలానా అని తెలియనప్పుడే మన ఇద్దరం క్లోజ్ అయ్యాము అని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ నీకు జనాలందరూ 100కి 100 ఇవ్వటం, తర్వాత డైమండ్స్ ఇవ్వటం, అట్లా అందరూ నీకు సాఫ్ట్ కార్నర్ అయ్యేసరికి మిగతా వాళ్ళందరూ నేను సేఫ్ గేమ్ అని దూరం పెడుతున్నారేమో అది ఇది అని అంటే ఇమ్ము అంటాడనమాట. ఏమని, మమ్మ ఇంకా చాలేమమ్మ ఈరోజు గేమింగ్ ఇంతటితో ఆపేస్తా, నేను ఈరోజు అయిపోయింది నాది అది అనగానే అంటది. ఆడు ఇంకా చాలా ఉంది ఆడాల్సింది, కాకపోతే ఇంజూర్ అవ్వకుండా కేర్ఫుల్గా ఆడాలని అసలు చాలా మంచి సలహా ఇచ్చారండి. నాకు అక్కడ కన్నింగ్ అని అనిపించలేదు వీళ్ళ బాండింగ్. అంటే గేము ఏదో వేరేలాగా ఆడుతున్నారని అట్లేం కాదు, ఇద్దరు ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. మొన్న స్విచ్ గేమ్ టాస్క్లో కూడా ఇమ్ము గేమ్ సపోర్ట్ చేయలేదు, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి అన్యాయమే జరిగింది తప్ప సపోర్ట్ చేయలేదుగా. ఇంకోటి ఏంటంటే నాకు ఆ టైంలో అనిపించింది అనమాట, ఓకే కరెక్టే చేశారు కదా, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు కదా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇమ్ము ఇంకోటి వచ్చేసరికి అంటాడు, అమ్మో దివ్యతో అంటాడు ఇమ్ము ఏమని, అమ్మో ఇట్లా ఆడుతుందని అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు సూపర్ ఆడింది అది ఇదని. ఎవరినంటే శ్రీజాని. ఎందుకంటే srija కూడా టఫ్ ఫైటే ఇచ్చిందండి. srija ఇచ్చింది, srija కంటే పవన్ ఎక్కువ ఇచ్చాడు. ఇద్దరు ఒకే టీంలో ఉన్నారు, డి అంటే డి కింద ఇచ్చారనమాట srija. అసలు శ్రీజాని కూడా ఇమ్ము అయితే మెచ్చుకున్నాడు. ఈ శ్రీ మన ఇమానియల్ది అను అమ్మ అమ్మ బాండ్ మాత్రం జెన్యూన్ అని నేను అనుకుంటున్నా. మీలో ఎంతమందికి జెన్యూన్ అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఒకటి వాస్తవం అండి, srija దమ్ము భరణి గారినే హోల్డ్ చేసింది. అంటే ఎట్లా హోల్డ్ చేసిందంటే టైట్గా మీకు ప్రోమోలో చూస్తేనే అర్థమవుతుంది, కానీ ఫుల్ ఎపిసోడ్ చూసిన తర్వాత దాని గురించి మీతో షేర్ చేసుకుందాను అయితే ఆగాను. డెమాన్ పవన్ గురించి కూడా ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే లైవ్లో కొద్ది కొద్దిగా వస్తుంది, కొంచెం కట్ అవుతుంది అనమాట. క్లియర్ కట్ చూపించరు, లైవ్లో చూస్తే ఎపిసోడ్ చూడరనో ఏమో కానీ చూపించరు, అది ఎపిసోడ్లో చూపిస్తారు. నెక్స్ట్ ఇప్పుడు ప్రోమో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, మాధురి గారికి తనూజాకి రాముకి గొడవ. కాకపోతే మధ్యలో రాము కన్వర్షన్ తీసేశారు. ఏంటంటే అది ఇచ్చింది కదా సంచాలక్గా srija విన్ను అది ఇది అని చెప్పి ఇచ్చారు కదా, మాధురి గారు ఇచ్చిన తర్వాత తనూజాకి మరి నార్మల్గా ఉందో ఏముందో తెలియదు అది. కాకపోతే అదేంటంటే ప్రోమోలో అది కట్ చేశారు. చపాతీలు చేస్తుంటే రాముని అన్నదనమాట. రాముని ఏమన్నదంటే, అరే కొంచెం సన్నగా చేయరా చపాతీలు, మళ్ళీ మనన్నే అంటారు అని చెప్పి రాముని అన్నది. ఈ మాధురి గారు ఏం చేశారంటే ఆ పక్క చేసేది ఆపేసి ఆమెతో గొడవ పెట్టుకున్నారు. ఏ మీ నాన్న వచ్చాక మీ నాన్నకు సపోర్ట్ చేయకపోతే వినవా, పక్క నీకు ఇష్టమైన వాళ్ళు సపోర్ట్ చేయకపోతే వినవా, అవతల వాళ్ళు చెప్పేది కూడా వినాలి కదా, అది ఇది సంథింగ్ అని చెప్పి స్టార్ట్ చేశారు. అంటే నేను ఇప్పుడు అట్లేమని అన్నాను అంటే, లేదు నువ్వు రాముకు చెప్పేటప్పుడు ఆమెకు కూడా చెప్పంటున్నావు, ఆమెకు చెప్పంటావు ఏంటి, పక్కన నేనే ఉన్నా కదా, నాతో చెప్పొచ్చు కదా, అంటే నీకు ఆన్సర్ ఫేవరబుల్గా రాలేదని చెప్పి ఇట్లా ఉంటావా, అదా ఇదా అని చెప్పి వదిలేసి వెళ్ళిందండి. అసలు అక్కడ ఏం జరిగింది అనేది కూడా ఫుల్ ఎపిసోడ్లో క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ప్రోమోలో రాము అనే వర్షన్ కట్ చేశారు. రాము కూడా వెళ్ళి చెప్తున్నాడు మాధురి గారికి, మిమ్మల్ని కాదమ్మా అన్నది, నన్ను అన్నది, సన్నగా చేయమందని చెప్తున్నారు. కానీ మాధురి గారు వినట్లేదు. అది మీకు ఆల్రెడీ ఎపిసోడ్ చూస్తే అర్థమైపోతుంది. చాలా ఫన్నీ అనిపించింది. ఎందుకంటే మాధురి గారి వర్షన్ అసలు అర్థం కావట్లేదు. ఎవరితో కోపం ఏ టైంలో ఉంటారో, ఎవరితో ఏ టైంలో ఫ్రెండ్లీగా ఉంటారో అనేది అర్థం కావట్లే. వచ్చిన కొత్తలోనేమో రెబల్లా ఉన్నారు, అమ్మో చిరాకి ఇరిటేషన్ వచ్చేంత ఉన్నారు. తర్వాత ఏమో కొద్దిగా మార్చేసుకున్నారు మాట విధానం. తర్వాత తనూజతో బాండింగ్ ఎక్కువైపోయింది. మళ్ళీ శ్రీజాతో వచ్చిన తర్వాత srija నామినేషన్లో శ్రీజాని ఇట్లా చూడటము, మళ్ళీ రీతుని మీద మీదకి వెళ్ళి నామినేట్ చేయటం అర్థం కాదు. మళ్ళీ నెక్స్ట్ డే రీతుతోనే సాఫ్ట్గా ఉండటము, మళ్ళీ srija శ్రీజాని ఇవే ఇప్పుడు ఈ రోజు లైవ్ జరుగుతుంటే కూడా మజ్జిగ చేస్తే శ్రీజాకి ఇవి బయట కూర్చుందని అనటం, అసలు మాధురి గారు అర్థం కావట్లేదండి. సరే నెక్స్ట్ పాయింట్లోకి వచ్చేద్దాం. మాధురి గారిదను తనూజ చెప్పా కదా, మాధురి గాను తనూజకి గొడవ అయిందిగా. గొడవ అంటే పెద్ద గొడవేం కాదులేండి, వాళ్ళిద్దరు మళ్ళీ కలిసిపోతారు. కాకపోతే నాకు ఎందుకు అనిపిస్తుంది మాధురి గారికి, భరణి గారు వచ్చిన దగ్గర నుంచి తనూజ కొంచెం మాధురి గారితో తక్కువ ఉంటుందని మాధురి గారికి అనిపించిందేమో అన్నట్టు అనిపించింది. నెక్స్ట్ ఆమె చపాతీ చేసేదారిలో వెళ్ళిపోయారు. తర్వాత మన తనూజ అంటది, ఈ ఆడినోళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళందరూ మర్చిపోయారా, భరణి గారు కూడా మర్చిపోయారు ఆ గేమ్ గురించి, నేను ఎందుకు ఇంకా దాని గురించి ఫైట్ చేస్తాం, ఎందుకు అట్లా మాట్లాడుతుంది అది ఇదని ఇమ్ముతో అంటది. మళ్ళీ ఇమ్ముతో యాజ్ యూజువల్గా జోక్గా నార్మల్గా ఉందండి, ఎప్పట్లానే ఉంది రాత్రి, మంచిగా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ ఇమ్ము సంజన మన మాధురి గారు కూర్చున్నారు. మాధురి గారు కూర్చొని నాకు బాయిల్ ఎగ్స్ ఉడకబెట్టుకుందాను, నేను అవి కూడా ఉన్నాయి ఇమ్ము, తనూజ ఎక్కడున్నాయని ఇమ్ము అడిగాడు. తనూజ దగ్గర ఉన్న తీసుకో అంటే నువ్వే వెళ్ళి అడగొచ్చు కక్క అని ఇమ్ము అన్నాడు. ఏ నేను వెళ్ళి అడగను పోరా, నువ్వే వెళ్ళి తీసుకో అని చెప్పి అన్నది. అది ఎపిసోడ్ చూస్తేనే అర్థమవుతుంది, అంటే వాళ్ళు ఇద్దరు మ్యాక్సిమం కలిసిపోతారు కాబట్టి అది. కానీ మార్నింగ్ చూసిన ఎపిసోడ్లో అయితే కలిసిపోయారు. ఇది నైట్ జరిగిన డిస్కషన్. నైట్ ఇదంతా డిస్కషన్ అయింది. అయిన తర్వాత ఇక చపాతీలు చేసే విషయంలో కూడా భరణి గారికి ఇంజూరీ అయ్యారు కాబట్టి వెళ్ళి మన దివ్య అయితే భరణి గారి దగ్గర హెల్ప్ చేస్తుంది. అసలు అయితే మన చపాతీ చేసేది దివ్య కాబట్టి ఓకేనా. నెక్స్ట్ ఇదంతా అయిపోయింది. మన పవన్ కూడా శ్రీజని మెచ్చుకున్నాడు, సూపర్ ఫైట్ ఇచ్చింది అది అది ఇదని. తనూజ వచ్చి రాముని మెచ్చుకుంది, రాము నువ్వు కూడా బాగా ఆడేవరా అది ఇదని అంతా అయిపోయింది. మళ్ళీ యాస్టీస్గా మార్నింగ్ లేచారు, అంతా అయిపోయింది. మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ తనూజ ఇది కదండి, ఏది రేషన్ మేనేజర్ కదా, మళ్ళీ యుద్ధం స్టార్ట్. అది కూడా ఏది ఛాయ్ గురించి. రాము ఆబ్వియస్గా రాముకు అసలు ఒక్కొక్కసారి మర్చిపోతాడో కావాలని చేస్తాడో తెలియదు. ఈ తను తాగే ఛాయ్లో కొంచెమే పోసుకున్నాడట, ఆ మిగిలిన ఛాయ్లోనే రీతుకి srijaకి ఇద్దాం అనుకున్నాడట. అక్కడ ఇద్దాం అనుకునేసరికి తనూజ అట్లెట్లు ఇస్తావు, నువ్వు ఇస్తే వేరే వాళ్ళు కూడా ఇస్తారని ఆర్గ్యుమెంట్ మొదలైంది. సో అక్కడ మళ్ళీ రీతు కప్ అక్కడే పెట్టెళ్ళింది, srija కప్ అక్కడే పెట్టెళ్ళింది. కానీ భరణి గారు అయితే నిన్న నైట్ ఇంజూర్ అయిన తర్వాత నిన్న నైట్ వెళ్ళిపోయారనమాట షో నుంచి. I think evening అయితే వస్తారు. మళ్ళీ భరణి గారి కుటుంబం అయితే స్టార్ట్ అవుతుంది. కాకపోతే అది ఇంతకు ముందులా బాండ్తో నడుస్తుందా, బాండ్లతో నడవదా, ఈ మాధురి గారిది నెక్స్ట్ స్టెప్ ఏమవుతుంది, నెక్స్ట్ మూవ్ ఏమవుతుంది అనేది చూద్దాము. ఇంకోటి కూడా జరిగిందండి, మర్చిపోయా. మాధురి గారు srija వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మీరు ఆల్రెడీ ఇమ్ముతో మాట్లాడుతుంది, ఈ వీక్ నేనే వెళ్ళిపోతాను అనుకుంటా, ఉన్న రోజులు మంచిగా ఉంటుంది ఇది అని అనగానే ఇమ్ము అన్నాడు, నిన్నెక్కడ పంపిస్తాడు, గొడవలు అవ్వటానికైనా దాన్ని తీర్పు చెప్పడానికైనా నువ్వు ఉండాలి కాక నిన్ను ఎట్లా పంపిస్తాను అనగానే, లేదురా నాకు అంత ఓపిక లేదు, నాకు తెలిసి నేనే వెళ్ళిపోతా అది ఇది అని అంది. చూద్దాం, అంటే మన తనూజ దగ్గర సేవింగ్ పవర్ ఉంది కదా, ఈమె సేవ్ చేస్తుందా లేకపోతే నిజంగా మాధురి గారు ఎలిమినేట్ అవుతారా తెలీదు. మాధురి గారికి అయితే నాకు తెలిసి ఇంట్రెస్ట్ లేనట్టే ఉంది. నేనైతే లైవ్ చూసింది మార్నింగ్ వరకు కంటిన్యూ చెప్పాను. నెక్స్ట్ ఎపిసోడ్ చూసినప్పుడు చెప్తాం మీకేమనిపించిందో, ఇందులో పాయింట్స్ ఏమైనా నేను తప్పు చెప్పానా లేకపోతే కరెక్ట్ చెప్పాను ఏంటనేది ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్స్ ఇవ్వండి, ఓకేనా, షేర్ చేయండి. Thanks for watching. Subscribe చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.